Hi hello friends, welcome to my channel. ఈరోజు vlog ఏంటంటే నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎలా రెడీ అవుతాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. సో నా మేకప్ సీక్రెట్ ఏంటో చూడండి. మనం పెద్దగా ఏం వాడము, ఏమేమి వాడతాం అనేది చూపిస్తాను చూడండి. ఇక ఎలకతోలు పట్టుకొని ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదనేది నా జీవిత సత్యం అనుకుంటున్నాను నా విషయంలో. ఎందుకంటే మన ఫేస్ అసలే చామఛాయలో ఉంటాం అనమాట. సో ఎన్ని రకాల ఫేస్ క్రీమ్లు వాడినా ఉపయోగం లేదని తెలిసి ఫైనల్లీ నేను ఒకటి ఫిక్స్ అయ్యాను, అదే వచ్చేసి ఫేర్ అండ్ లవ్లీ అనమాట. సో ఇప్పుడైతే నేనైతే ఫేర్ అండ్ లవ్లీ అండ్ సింగిల్గా పాండ్స్ పౌడర్ వాడతాను స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇదిగో చూసుకోండి, ఫేర్ అండ్ లవ్లీని అయితే ఇలా అప్లై చేసుకుంటాను. నాకున్నటువంటి టైంలో నేను రెడీ అవ్వడానికి ఇంతకంటే ఎక్కువగా కాస్మెటిక్స్ అయితే ఏమీ వాడదలుచుకోలేదనమాట. అందులోనూ నాకు వాడడం కూడా పెద్దగా తెలీదు. సో అందుకని నేనైతే ఈ fair and lovely and Pond's పౌడర్ని అయితే ఎంచుకున్నాను. ఎప్పటి నుంచో వస్తున్న అమ్మకాయ, సారీ ఇక్కడ ఏదో అంటారు కదా ఒక సామెత, నేను చెప్తాను, అది నమ్మకానికి అమ్మ లాంటిదని నా పాండ్స్ పౌడర్ అనమాట. సో ఇక ఆ పాండ్స్ పౌడర్ని అయితే వాడతాను అనమాట. అది కూడా ఫేర్ అండ్ లవ్లీ కూడా ఈ స్కూల్కి టీచింగ్కి వెళ్ళేటప్పటి నుంచే నేను స్టార్ట్ చేశాను. అంతకుముందు ఫేర్ అండ్ లవ్లీ కూడా వాడకపోయేదాన్ని అనమాట. ఇక ఎందుకంటే మామూలుగా పల్లెటూళ్ళు అంటారు కదా, ఎందుకు మొహం మొద్దు బారిద్ది, చిన్న వయసులోనే పెద్ద ఏజ్ లాగా కనిపిస్తారు అని చెప్పేసి అందరూ అనేవాళ్ళు అనమాట. సో అందుకని ఎక్కువగా మనం ఫేస్ క్రీమ్స్ మీద వేటి మీద కూడా ఇంట్రెస్ట్ చూపించకపోయేది. ఈవెన్ నేను కాలేజ్ డేస్లో చదువుకునేటప్పుడు కూడా జస్ట్ పౌడర్ మాత్రమే వాడేవాళ్ళం అనమాట. ఇక ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకా టీచర్ని కాబట్టి కొంచెం చూడడానికైనా బాగుండాలి కదా అని చెప్పేసి ఈ ఫేర్ అండ్ లవ్లీ అయితే వాడుతున్నాను. ఇక ఇలా మార్నింగ్ 8:30కి నేను స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి టకటక fair and lovely and next మన అమ్మ లాంటి నమ్మకంగా ఉన్నటువంటి పాండ్స్ పౌడర్ అనమాట. సో ఆ పాండ్స్ పౌడర్ అయితే వాడతాను. ఇక ఇది నా బ్యూటీ సీక్రెట్. చాలామంది ఇప్పుడు చాలా కాస్మెటిక్స్ వాడతారు, కానీ ఏది వాడాలన్నా కానీ నాకు భయం అనమాట. సో అందుకని నేను తొందరగా ఫేస్ విషయానికి వచ్చేసరికి ఎక్కువ తక్కువగా ఏమీ వాడను. ఇక ఫైనల్లీ ఒక టిక్లే అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇక అమ్మవారి కుంకుమ ఉంటుంది, ఆ అమ్మవారి కుంకుమ పెట్టేసుకుంటాను అనమాట. ఈ కుంకుమ డబ్బాలో నేను అమ్మవారి కుంకుమ మట్టపల్లి నరసింహస్వామి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మేలచెరువు జాతరలో కొనుక్కున్నటువంటి కుంకుమ డబ్బీ అండి. సో ఆ డబ్బీలో నేను అమ్మవారి కుంకుమ దాచేసుకున్నాను. ఇక డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టేసుకుంటాను. ఇక ఆ తర్వాత మీలో ఎంతమంది ఇలా నాలాగా సింపుల్గా రెడీ అవుతారో కామెంట్ చేయండి. అలానే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్ అండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. ఇక నెక్స్ట్ ఫైనల్లీ చిన్న నల్లబూసల గొలుసు ఒకటి వేసుకుంటాను అనమాట.
ఇక నల్లపూసల గొలుసు వేసుకున్న తర్వాత టకా టకా ఇక మనమైతే స్కూల్కి వెళ్ళిపోవాలి కదా. ఆల్రెడీ బాక్స్లు అయితే కట్టేసి ఉంటాయి. ఇక ఇదేంటబ్బా స్కూల్కి అని చెప్పేసి డ్రెస్లో రెడీ అయ్యారనుకుంటున్నారా? సో నేను ఆ రోజైతే స్కూల్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను. ఎందుకంటే చిన్న వర్క్ ఉండటం వల్ల. ఇలా రెడీ అవుతానని చూపెట్టడానికి వీడియో తీసాను అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.